మానవ జీవితంలో ఆహారం ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. శరీరానికి కావలసిన పోషకాలను అందించే ఆహార పదార్థాలను తీసుకోవడం ఆరోగ్యానికి ఎంతో అవసరం. మాంసాహారం ఆహారాలలో కూడా ప్రతి ఒక్కటి దాని సొంత ప్రయోజనాలను కలిగి ఉంటాయి. మాంసాహారం ఆహారాలలో ఏది ఉత్తమమైనదనే ప్రశ్న తరచుగా తలెత్తుతుంది. భిన్న రుచులు, పోషక విలువలు కలిగిన ఈ ఆహార పదార్థాలపై అభిప్రాయాలు వేరువేరుగా ఉంటాయి. చాలామంది chicken, చేపలను ఇష్టంగా తింటారు. రెండింటిలో ప్రోటీన్లు ఎక్కువ. కానీ ఏది తింటే ఆరోగ్యానికి మంచిదో ఇప్పుడు తెలుసుకుందాం. చికెన్లో ప్రోటీన్ ఎక్కువ. ఇది తింటే శరీరం పెరుగుతుంది, శక్తి వస్తుంది, డయాబెటీస్, గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. బరువు తగ్గాలనుకునే వారికి chicken మంచిది, కానీ ఎక్కువగా తినడం మంచిది కాదు. ముఖ్యంగా బాయిలర్ chicken ఎక్కువగా తింటే ఆరోగ్య సమస్యలు వస్తాయి. నాటుకోడి తింటే మంచిది. కోడి మాంసంలో vitamin B three, zinc, selenium, ఐరన్లు ఎక్కువ. సీ ఫుడ్ చాలా ఆరోగ్యకరం. దీనిలో పోషకాలు ఎక్కువే. గుండెను ఆరోగ్యంగా ఉంచడంలో చేపలు సహాయపడతాయి. chicken, చేప రెండింటిలో వేర్వేరు పోషకాలు ఉంటాయి. రెండు మన ఆరోగ్యానికి మంచివి. కాబట్టి ఈ రెండింటిలో ఏది ఉత్తమమైనదని చెప్పడం కష్టం.